కృష్ణుని ఏమంటాం మనం? దేవతా స్వరూపం అంటారు. అంటారా? కృష్ణుడు ఏమంటారు? దేవతా స్వరూపం. దేవతా స్వరూపాన్ని కూడా చక్కగా నిర్వచనం చేసి మనకు సంస్కృత భాష చెప్తుంది. దివ్యతీతి దేవ అని, దివు క్రీడాదవని, క్రీడా విజిగీష వ్యవహార స్థుతి ద్యుతి మోద మద స్వప్న కాంతి గతి అని 10 అర్థముల్లో అభ్యాసం చేశాం. క్రీడ అంటే ప్రవర్తన. ప్రవర్తనను ఎట్లా మనం జయించామంటే, పొట్టకి బాధ కలుగుతుంది, పొట్టలో ఖాళీ అయింది. పొట్టకు ఖాళీ అయితే బాధ తనకు తెలిసింది, పొట్టకేం తెలియలే, తనకు తెలిసింది. ఇదేమంత విడ్డూరం ఇది, తనకేం తెలుస్తుంది? పొట్ట ఖాళీ అయితే తను ఉండలేను అంటుంది. అది ఇదేం ముడి ఇది, అర్థమవుతుందా బాగా? అంటే మనం ఎక్కడుంటున్నామో, ఎక్కడ విచారణ చేస్తున్నామో, బుద్ధికి ఇటువంటి భాష, ఇటువంటి పరిజ్ఞానం ఇవ్వటం అనేటటువంటి చాలా గొప్ప విశేషం. అది ఆకలి అని అంటాం, ఉండలేకపోతున్నాను అంటాం ఎంత ఉందంటే బలహీనం. మనకి తెలుస్తుంది, కొంచెం ఓర్చుకుంటే ఉండగలుగుతున్నాం, ఓర్చుకుని మళ్ళీ పని చేయగలుగుతున్నాం. తక్కువగా పనిచేస్తామా? చేయలేము. అది బాగా బలహీనం అయిపోయింది అనుకోండి, బాగా బలహీనమైతే ఏం చేస్తాం? దానికి ఇంత మేత పెట్టేస్తాం. కుత్తేకే ఖానా అంటారు ఇక్కడ ఈ ఊళ్ళో. కుక్కకి పెట్టినట్టుగా దాని మీద ఇంత పడేస్తే దాని పాటికి పనిచేస్తుంది. పెట్రోల్ పోసినట్టుగా కారులో పెట్రోల్ పోసినట్టు పోస్తే అది పాటి దాని పాటికి నడుస్తుంది. మనం నడిపించుకుంటాం, బండిని నడిపించుకుంటాం మనం. అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? దేహం నేను కాదు, దేహాన్ని నడిపించేవాడిని నేను.